హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకోసం సగ్గుబియ్యము సేమియాతో పాయసం ఎలా చేయాలో చూపిస్తానండి. ఎందుకు అనంటే దసరా దగ్గరలోనే ఉంది కదండి. మరి మనం దసరా వంటి పండుగల్లో అమ్మవారికి ప్రసాదంగా సమర్పించడానికి ఇట్లాంటి స్వీట్ ఒకటి మన చేతులతో చేసుకుని ఆ అమ్మవారికి నైవేద్యంగా పెడితే అందులో ఉండే ఆ తృప్తి, ఆ సంతోషం వేరు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ మొదలెడదామా? ఓకే, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఫస్ట్
ఒక కప్పు తరిగిన బెల్లం తీసుకుందామండి. ఆ తర్వాత ఒక కప్పు మనం సగ్గుబియ్యం తీసుకుందాము. దాని క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. మేమైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా వేసుకున్నాము, టీ స్పూన్. ఒక కప్పు సేమియా కూడా తీసుకుందాము. ఆ తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా తీసుకుందామండి. జీడిపప్పులు అనేది మనం సేమియాలో యూస్ చేస్తే చాలా బాగుంటుంది మనకి, ఆ పంట కింద తగులుతూ ఉంటే. ఆ తర్వాత కొంచెం నెయ్యి తీసుకుందాం. నెయ్యి అనేది మనం చూసుకుని వేసుకోవాలి, ఎగుటొచ్చేస్తుంది లేదంటే. ఇప్పుడు మనము ఒక టూ అండ్ హాఫ్ కప్పు పాలు అట్లాగా మనము కాచి చల్లార్చుకుని అలాగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో మనం కొంచెము నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకున్న తర్వాత ఫస్ట్ మనము జీడిపప్పులను అనేది యాడ్ చేసుకోవాలి. సో కొంచెం జీడిపప్పులు అట్లాగా యాడ్ చేసేసుకున్నాక మనం అది ఎక్కువ కాలకుండా చూసుకోవాలి. మనం ఎక్కువ అయిపోతే అది మాడిన వాసన వస్తుంది కదండి. కొంచెం లైట్గా అట్లా రోస్ట్ అయితే చాలు. ఇప్పుడు మనం సగ్గుబియ్యం నానబెట్టుకుని అలా సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. సో
ఫస్ట్ ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, దాంట్లో మనము సేమియాని రోస్ట్ చేసుకుందామండి. అది కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో రావాలి, కొంచెం వేగింది అని మనకి చూస్తే అర్థమైపోతుంది. సో ఈ కలర్లో రావాలన్నమాట. ఈ కలర్లో వచ్చినప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోస్తాము. పోస్తే కొంచెం మంచిగా ఉడుకుతుంది అనమాట అది. ఈలోగా మనము ఒక మూడు యాలకుల్ని తీసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ షుగర్ అట్లా వేసుకుని మనము చక్కగా దంచుకుందామండి. ఈ రెండు కలవడం వల్ల మనకి లాస్ట్లో పాయసం అయిపోయినాక ఫినిషింగ్ టచ్గా మనము దీన్ని యూస్ చేస్తాము. అక్కడ పైన పొడి చల్లుతాం కదా, అప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు మనము పాయసంలో అట్లాగా టూ కప్స్ ఆఫ్ పాలు పోసుకుందాము. మేమైతే ఒక కప్పు సేమియాకి రెండున్నర కప్పు పాలు తీసి తీసుకుని పోసుకుంటున్నామండి. అండ్ మీరు కూడా క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా మనము మొత్తం దాంట్లోకి వేసేసుకుందాం అనమాట. ఈలోపు మనము ఇంకొక స్టవ్ మీద బెల్లాన్ని కూడా రెడీ చేసుకోవాలి కదండి. బెల్లం పాకం చేసుకుని మనం పాయసంలో పోయడానికి. సో కొంచెం వాటర్ అట్లా పోసుకుని బెల్లం అట్లా కొంచెం కరిగేదాకా వెయిట్ చేద్దాము. సో కరిగిపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఒక నెట్ సహాయంతో తీసుకుని అట్లాగా మొత్తం వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏదైనా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే అవి మనకి పాయసంలో పడి అది డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి. సో పోసేసామండి. ఇప్పుడు దాన్ని మనం చక్కగా నీట్గా కలుపుకుందాము. ఇప్పుడు మనం టేస్టింగ్ టైం. దీంట్లో ఇప్పుడు ఈ స్టేజ్లో మనము టేస్ట్ చూడాలి. స్వీట్ అనేది ఎక్కువైందో తక్కువైందో అనేది ఇప్పుడు చూసుకుంటాము. ఓకే, అంతా సెట్ అయిపోయింది. అయిపోయిందండి పాయసము. సో దీన్ని మనం ఇప్పుడు లాస్ట్లో ఫినిషింగ్ టచ్గా ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా యాలకుల పొడి, అది వేసుకుని
సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇది రుచికరంగా ఉండడమే కాకుండా వంటికి చలువ చేసే తీపి వంటకం కూడా. దీన్ని తయారు చేయడం కూడా చాలా సులువు కదండి మరి.
మీ ఇంట్లో ఎవరికైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు నా స్టైల్లో ఇలా పాయసం చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ ఆ బౌల్ మొత్తం ఖాళీ చేసి మీ చేతిలో పెట్టేస్తారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. మీరు కొత్తగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.